ఇప్పుడే ఆంటీ వాళ్ళ ఇంటికి వచ్చా. ఆంటీ నా బెస్ట్ ఫ్రెండ్, అందుకే వీడియో తీస్తున్నా. వాళ్ళ ఇల్లు చాలా అంటే చాలా నీట్గా ఉంచుకుంటుంది ఆంటీ. ఇదిగో మా బెస్ట్ ఫ్రెండ్, ఎంత హ్యాపీనో నేను వస్తే ఆంటీకి.
పండగే పండగ.
నాకు ఒంగోలులో మంచి మంచి ఫ్రెండ్స్ ఉన్నారు. చాలా అంటే చాలా బాగా నీట్గా పెట్టుకుంది చూడు ఆంటీ. ఇది మీరే చేసుకుంటారా ఆంటీ? ఇల్లంతా నీట్గా మీరే చేసుకుంటారా?
పని అమ్మాయి ఉందిగా,
పనమ్మాయిందా?
పని అమ్మాయి చేసి పద్ది. నాకు నచ్చకపోతే మళ్ళీ చేసుకుంటాను.
మళ్ళీ చేసుకోవటమే, ఓపిక ఉంది.
నడుము నొప్పి వచ్చింది ఈ మధ్య. నడుము నొప్పితోటి అల్లాడిపోతున్నాను.
అక్కడేదో మెడకి మెడ నొప్పి కూడా ఉన్నట్టుందిగా.
అరిగిపోయిందంట, మెడ నొప్పి ఉంది, నడుము నొప్పి, నడుము అరిగిందంట.
అబ్బో, పెద్దోళ్ళు అయిపోయారుగా.
అయిపోయి ఇల్లా మరి.
అన్నీ నీట్గా పెట్టుకున్నావు. మీ ఇల్లు చూపిస్తావు మరి? టీవీ చూస్తూ ఉంది, మూవీ చూస్తుంది. ఇవన్నీ ఎవరి ఆంటీ? ఎవరికి వచ్చినాయి?
మనవడి మనవడి సందీప్కి సందీప్కి సందీప్కే సెటిల్ ఆడతాడు కదా.
ఎవరికి వచ్చినాయి? సందీప్కా సాయి? సందీప్కా? ఓకే, సెటిల్లో వచ్చినాయి అంట మనమడికి. ఇవన్నీ చూడండి ఎన్ని వచ్చినాయో. సెటిల్లో బాగా విన్ అయినట్టున్నాడు.
చాలా తగ్గిపోయావురా.
నేనా? నేనేం తగ్గలేదులే ఆంటీ.
లేదు
మీ ఇల్లు చూపిద్దు. ఆంటీ దగ్గరికి వచ్చా ఈరోజు. ఆంటీ వాళ్ళ ఇల్లు.
ముసలాంటి దగ్గరికి వచ్చింది.
వీళ్ళే బెస్ట్ ఫ్రెండ్స్ అయ్యేది ఎవరికైనా కూడా. సరే మీ ఇల్లు అంట చూపి ఆంటీ. ఇదైతే డైనింగ్ హాల్,
బెడ్రూమ్.
ఇది బెడ్రూమ్, ఆంటీ బెడ్రూమ్.
అమ్మో తడుచుకుంటాను కానీ
ఎందుకు ఇంత బాగా నీట్గా ఉంచుకుంటే? చాలా బాగా నీట్గా ఉంచుకున్నావుగా. అందరూ మేము ఇంత బాగా ఉంచుకుంటున్నామా ఆంటీ? ఇదేంది ఇక్కడ?
ఆ స్టోర్ రూమ్.
ఆహా, స్టోర్ రూమా? ఓకే.
ఆ రూమ్లోకి వెళ్ళండి.
ఇదైతే డైనింగ్ హాల్.
ఇది డైనింగ్ హాల్.
ఇటు కూడా డోర్ ఉన్నట్టుందిగా.
ఇదే నేను ఆయన ఇక్కడ.
ఆహా, ఇక్కడ అంకులు మీరు. ఓకే, బాగున్నారా ఆంటీ? అప్పుడు కూడా ఇప్పుడే ఇంత బాగున్నారంటే అప్పుడు ఎందుకు ఉండరు?
రిటైర్డ్
ఆంటీ చూడు ఎంత నీట్గా పెట్టుకున్నారో. ఇది చూడండి ఎంత బాగా రాధాకృష్ణ బొమ్మ పెట్టుకున్నారో. ఇది ఇక్కడ కృష్ణవేణక్క కోడలు, కొడుకు, మనవాళ్ళు అందరూ ఇక్కడ. ఇదైతే ఆంటీ లైట్ వేయాల్సిందే. Aunty kitchen room. ఇది కిచెన్ రూమ్ చూడు ఎంత నీట్గా పెట్టుకున్నది ఆంటీ.
చాలా పెద్దగా ఉంది.
పూజకి అది.
ఇటు పూజ గదంట. రోజు పూజ చేస్తారా ఆంటీ? ఓ
పూజమ్మకి ఇంకా రోజు చేస్తా.
బాగా పూజ చేసుకొని ఉన్నారు. ఇక్కడ కొన్ని డబ్బాలు ఉన్నాయి. ఇదైతే ఆంటీ ఫ్రిడ్జ్. ఇక్కడ ఒక బెడ్రూమ్ ఉందా? ఇక్కడ మంచం అయితే లేదులే. ఇక్కడ ఒక దివాన్ వేశారు. లైట్ ఏదా ఆంటీ? లైట్ లేదా?
ఉంది.
ఆహా, లేటుగా వెలుగుతుంది. ఓకే, ఇక్కడ కూడా ఒక షెల్ఫ్లు ఉన్నట్టున్నాయి. మీ ఇల్లు బాగుంది ఆంటీ, బాగా నీట్గా పెట్టుకున్నారు.
నీటు.
నీ జుట్టు బాగుంది, క్రాఫ్ కటింగ్ బాగుంది ఆంటీ.
నా కటింగ్ బాగుంది.
చాలా బాగుంది. ఎక్కడ సింగరకొండలోనా?
ఈ కటింగ్ ఏం చేసుకోవాలా, గుండె చేసుకొని వచ్చి మొక్కు.
ఆహా, ఓకే. ఈ మధ్యన నేను ఎప్పుడు చూసినా మీకు ఇదే కటింగ్ ఉంటుంది. నేను వచ్చేసరికి 1 year పడుతుంది నీ దగ్గరికి ప్రతిసారి.
అవును, నువ్వు వచ్చేటప్పటికి ఏదో తిరుపతి పోయి రావటము, లేకపోతే ఏదో ఒకటి మొక్కులు తీర్చుకొని రావటము.
అప్పుడల్లా నువ్వు ఏదో ఒకటి జరుగుతూ ఉంది. ఈ లైట్లు అయితే ఆపండి ఆంటీ.
నేను ఆపుతాను.
ఇది ఆంటీ వాళ్ళ ఇల్లు అయితే.
మీరు అపార్ట్మెంట్ కొనుక్కున్నారా?
కొన్నాను ఆంటీ. ఆంటీ వాళ్ళ ఇల్లు చాలా బాగుంది, నీట్గా ఉంచుకుంది. ఇక్కడ సినిమా చూస్తూ ఉంది నేను వచ్చేలోపు. మళ్ళీ
మా బంగారాన్ని కదా.
నాకొద్దమ్మాయి, అసలు వద్దమ్మాయి, అవి నాకొద్దు తల్లి. బాగున్నాయి తీసుకురా. మట్టి
ఇవన్నీ మట్టి గాజులే కదా?
ఇలా ఇవన్నీ మట్టి గాజులేరా.
కలర్స్ కలర్స్ బాగున్నాయి.
వద్దే నాకు వీటిల్లో ఏరు.
ఇవి బాగుంటాయి వేసుకున్నా, అవి కొంచెం మొద్దుగా ఉంటాయి.
ఈ కలర్ బాగుంది, ఇది కూడా బాగుంది కలర్ కదా.
అవును,
డజన్ లేవట్టుందిగా.
అక్క నీకు మెరవకుండా ఉండాలా?
అవునమ్మా, ఇన్ని రోజులు బిజినెస్ చేస్తా, అక్కకేం గాజులు ఇవ్వాలో తెలియకపోతే అట్ట.
అత్తకు ఒక గాజులు, కోడళ్ళకు ఒక గాజులు ఉంటాయా?
అసలు నేను ఎప్పుడు వేసుకోలే, చిన్నప్పటి నుంచి కూడా ఎప్పుడు వేసుకోలే గాజులు.